పొదిలి మరియు పరిసర ప్రాంతంలో ప్రసిద్ధిగాంచిన Abdul Hameed electronics and furniture వారి Abdul Hameed mobiles and electronics showroom నూతన ప్రారంభోత్సవం ఈ నెల 9వ తేదీన విశ్వనాథపురం హెచ్డిఎఫ్సి బ్యాంకు క్రింద గ్రాండ్ ఓపెనింగ్. ప్రకాశం జిల్లా పొదిలిలో పీర్ల మిలాఖత్ కార్యక్రమాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. తొలుత స్థానిక పడమటిపాలెం, తూర్పుపాలెం, విశ్వనాథపురం పీర్ల చావడి వద్ద నుండి పీర్లను మేళతాళాలతో, డప్పు వాయిద్యాలతో పట్టణ పురవీధుల్లో ఊరేగించారు. అనంతరం స్థానిక అమ్మవారిశాల వద్ద మెయిన్ రోడ్డుపై పడమటిపాలెం, తూర్పుపాలెం, విశ్వనాథపురం పీర్లు సలాం అందుకున్నాయి. ఈ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా వేలాది మంది ప్రజలు పాల్గొని పీర్లపై తమలపాకులు, బొరుగులు వేసి తమ భక్తిని చాటుకున్నారు. అనంతరం అల్విదా పాడుకుంటూ విషాదంతో పీర్లను స్నానం చేయించడం కోసం స్థానిక పెద్ద మసీదు వద్ద ఉన్న బావి వద్దకు తరలించారు. పీర్ల మిలాఖత్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సిఐటి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఎస్ఐ వి వేమన సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.